Good morning students. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి రాబోతుంది. డిఎస్సి నోటిఫికేషన్స్తో పాటు ఏపీ జాబ్ క్యాలెండర్ కూడా జనవరి నెలలో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏపీ డిఎస్సి పరీక్ష ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు, ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు నిర్ణీత టైంలో ఎగ్జామ్ రాసుకుంటూ ప్రిపరేషన్ ప్లాన్ని ఫాలో అవుతూ ఎగ్జామ్స్ రాయాలనుకునేవారు ప్లేస్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఏపీడిఎస్సి విద్యార్థుల కోసం అయితే S G T plus school assistant విద్యార్థులకి ఈ నెల ఇరవై ఒకటి నుంచి, డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి న్యూ ఎగ్జామ్ బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. ఈ కోర్స్ వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది. ఈ వన్ ఇయర్ కోర్స్ యొక్క వ్యాలిడిటీ కాస్ట్ వచ్చి జస్ట్ నామినల్ కాస్ట్లోనే మీకు అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏపీడిఎస్సి విద్యార్థుల కోసం మనం చేసిన రన్నింగ్ నోట్స్ పీడిఎఫ్స్ అయితే మీకు అందులో అవైలబుల్గా ఉంటాయి. వాటితో పాటు seventy five days exam plan ఉంటుంది. వన్స్ ఒకసారి ఎగ్జామ్ ప్లాన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరొక ఎగ్జామ్ ప్లాన్ ఇస్తాము. దాని తర్వాత మరొక ఎగ్జామ్ ప్లాన్ ఇస్తాము. మీకు డిఎస్సి అనేది కంప్లీట్ అవుతుంది. డిఎస్సిలో జాబ్ కూడా తెచ్చుకునే విధంగా మీకు క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మూడు రోజులకు ఒకసారి ఎగ్జామ్ ఉంటుంది. ప్రతి ఎగ్జామ్ కూడా వన్ సిక్స్టీ క్వశ్చన్స్తో పూర్తిగా డిఎస్సి మోడల్లోనే జరగబోతుంది. వీటిలో మీకు G K plus current affairs plus పిఐకి సంబంధించి న్యూ సిలబస్ ఇప్పుడు ప్రజెంట్ అవసరమైన క్లాసెస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. అవన్నీ కూడా వీడియో క్లాసెస్ రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఆడియో క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న వివిధ సబ్జెక్టులకు సంబంధించి క్విక్ రివిజన్ ఆడియో క్లాసెస్ కూడా మీకు అందులో అవైలబుల్గా ఉంటాయి. వీటితో పాటు ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ చాప్టర్ టెస్టులు కూడా ఉంటాయి. చాప్టర్ టెస్టులు అంటే Telugu, English, maths, science, social, అలాగే మెథడ్స్, దాంతోపాటు పిఐఈ, జీకే వీటికి సంబంధించిన చాప్టర్ టెస్టులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఏ చాప్టర్కి ఆ చాప్టర్ ప్రిపేర్ అయిన తర్వాత ఎగ్జామ్స్ రాసుకునే అవకాశం ఉంటుంది. ఎస్జిటి విద్యార్థులకి టెన్త్ క్లాస్ లెవెల్లో చాప్టర్ టెస్టులు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకి ఇంటర్మీడియట్ లెవెల్లో చాప్టర్ టెస్టులు ఉంటాయి. ఎవరికైనా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్తోనే మీకు ఫైవ్ హండ్రెడ్ చాప్టర్ టెస్టులు లభిస్తాయి, సెవెంటీ ఫైవ్ డేస్ ప్లాన్స్ లభిస్తాయి. వాటితో పాటు G K classes, P I E classes, current affairs classes లభిస్తాయి. అలాగే రన్నింగ్ నోట్స్ పీడిఎఫ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకే కోర్సులో ఉంటాయి కాబట్టి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీరు దాంట్లో జాయిన్ అవ్వచ్చు. దీంతోపాటు ఏపీడిఎస్సికి సంబంధించి ఎస్జిటి ప్లస్ స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకి ఆఫ్లైన్ ఎగ్జామ్ బ్యాచెస్లు స్టార్ట్ అవబోతున్న డేట్ కూడా డిసెంబర్ ట్వంటీ ఫస్టే. శ్రీనిధి స్టడీ హాల్ లాస్ట్ డిఎస్సిలో సుమారుగా వంద మందికి పైగా ఉద్యోగాలు సాధించాం. ఈ డిఎస్సిలో స్టడీ హాల్ కొత్త బ్యాచ్ అనేది డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ స్టార్ట్ అవబోతుంది. స్టడీ హాల్ బ్యాచ్ యొక్క డీటెయిల్స్ కావాలనుకునేవారు కింద నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో మనం చూడబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం అమలు జరుగుతున్న విద్యా పథకాలు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి tet సిలబస్లో ఉన్న కొన్ని ముఖ్యమైన టాపిక్స్ అనేవి చూద్దాం. ఎందుకంటే టెట్లో ఒక బిట్ అనేది ఖచ్చితంగా దీంట్లో ఇస్తాడు కాబట్టి ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అంశాలు అయితే చూద్దాం. మనం ఆల్రెడీ క్విక్ రివిజన్ వీడియోస్ కొన్ని చేసాము. టెట్ సైకాలజీకి సంబంధించి రివిజన్ వీడియోస్ కొన్ని చేసాము. వాటి ఒకసారి చూడండి. దాంతోపాటు ఈ వీడియో కూడా వాచ్ చేసినట్లయితే మీకు పథకాల గురించి కొంత అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి రావడం అనేది జరిగింది అంటే ప్రధానమైన కారణమే మనకి సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ అనేది. సూపర్ సిక్స్ పథకం అనేది అమలు చేస్తాము. సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేయడం ద్వారా ప్రజలకి మేలు చేస్తామని హామీతో ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేసిన పథకాలు ఏంటి, ఆ పథకాలు ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగిందని చూసినట్లయితే అందులో మొదటిది డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. గత ప్రభుత్వం అమలు చేసిన మధ్యాహ్న భోజన పథకాన్ని అంతకుముందు గోరుముద్ద పథకంతో అమలు చేశారు. దానిని జగనన్న గోరుముద్ద అనే పథకాన్ని పేరు మార్చి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని పేరు మార్చడం జరిగింది. ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేది ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి విద్యార్థుల వరకు కూడా దీన్ని అమలు చేస్తున్నారు. ఈ పన్నెండో తరగతి విద్యార్థులకి అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో ఈ విద్యార్థులకి గతంలో స్టార్ట్ చేశారు, మధ్యలో ఆపేశారు. దాన్ని తిరిగి ఎప్పుడు పునఃప్రారంభించారంటే ఇంటర్మీడియట్ లెవెల్ ఎప్పుడు ప్రారంభించారంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నాలుగో తారీఖున ఇంటర్మీడియట్ లెవెల్లో ఈ పథకాన్ని తిరిగి ప్రారంభించడం జరిగింది. గతంలో అయితే అమలు చేశారు ఆల్రెడీ. మరి ఇంటర్మీడియట్ లెవెల్లో స్టార్ట్ చేసిన ఈ పథకం అనేది విజయవాడలోని పాయకాపురం వద్ద ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఒకటో తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నప్పుడు దానిలో భాగంగా వారంలో ఐదు రోజులు పిల్లలకి గుడ్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు మనం చూసినప్పుడు సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు, శనివారాలలో ఎగ్స్ అయితే సప్లై చేయడం జరుగుతుంది. అదే అదేవిధంగా సోమవారం, బుధవారం, శుక్రవారం ఈ మూడు రోజులు పిల్లలకి రాగి జావా సారీ చిక్కీలు అనేవి సప్లై చేయడం జరుగుతుంది. అలాగే మంగళవారం, గురువారం, శనివారం ఈ మూడు రోజులు కూడా రాగి జావా అనేది పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా మన రాష్ట్రంలో ఈ మధ్యాహ్న భోజన పథకం ద్వారా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా సుమారుగా ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది ఇంటర్ విద్యార్థులు, అలాగే స్కూల్ లెవెల్లో చాలా లక్షల మంది విద్యార్థులు కూడా దీంట్లో ఈ పథకాన్ని అయితే లబ్ధి పొందుతున్నారన్నమాట. మరి ఈ పథకం అనేది రాష్ట్రం మొత్తం ఒకే స్థాయిలో ఒకే రకమైన మెనూ అమలు చేయకోకుండా జోన్ వైజ్గా మెనూను కూడా అమలు చేయాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా విద్యార్థులకి పౌష్టికాహారం అందించే విధంగా మెనూను అమలు చేస్తున్నారు. కొత్త మెనూని ప్రయోగాత్మకంగా ఈ విద్యా సంవత్సరం చివరి వరకు అమలు చేయాలని పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదిన మనకి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఇచ్చిన ఆదేశాల ప్రకారం నాలుగు జోన్ల వారీగా ఈ పథకాన్ని అయితే అమలు చేయడమే జరుగుతుంది. ఆ నాలుగు జోన్ల వారీగా అమలు చేసిన పథకాలు అనేవి మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఏంటి ఆ పథకాలు ఏమేమి అమలు చేశారు అన్నప్పుడు చూస్తే zone one, zone two, zone three, zone ఫోర్లో ఫుడ్ హ్యాబిట్స్ అనేవి వేరువేరుగా ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా ఫుడ్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. అలాగే next mega D S C. Mega D S C గురించి మీకు తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి విద్యార్థికి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా నేను జాబ్స్ నోటిఫికేషన్స్ ఇస్తాము, నిరుద్యోగులందరికీ కూడా జాబులు వచ్చే విధంగా మేము నోటిఫికేషన్ ఇస్తామనే దాంట్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఇచ్చిన ఈ నోటిఫికేషన్కి సంబంధించి tet ఎగ్జామ్ నిర్వహించడం, దాని తర్వాత డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేయడం, దీనిలో ఉత్తీర్ణులైన వారందరికీ కూడా ఏ రోజున నియామక పత్రాలు అందజేశారంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఉత్తీర్ణులైన వారికి నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. చెప్పిన విధంగానే కూటమి ప్రభుత్వం తను పెట్టిన మొదటి సంతకానికి పూర్తి న్యాయం అయితే చేసింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి చెప్తున్నారు. జనవరిలో జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ అయితే ఏర్పాట్లు చేస్తుంది. నెక్స్ట్ మరొక పథకం తల్లికి వందనం.
గతంలో మనం అమ్మ ఒడి అనే పథకం విన్నాం మనం. దాన్ని ఇప్పుడు తల్లికి వందనం అనే పేరుతో పథకం అయితే పేరు మార్చారు. మరి తల్లికి వందనం అనే పథకం యొక్క లక్ష్యం ఏంటంటే పాఠశాలకు వెళ్ళే పిల్లల తల్లులకు ఆర్థిక సహాయం అందించడం. గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే గతంలో ఒక పిల్లలకి మాత్రమే, ఇంట్లో ఉన్న ఒకరికి మాత్రమే ఈ అమ్మఒడి పథకం అయితే ఇవ్వడం జరిగేది. తల్లికి వందనం పథకం అనేది ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుని ఉంటే అంతమంది పిల్లలకి ఆర్థిక సహాయం అందిస్తారు. ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ లెవెల్ వరకు, ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తారు. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు చదువుతుంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలు చదువుతుంటే ముగ్గురికి, ఎవరికైనా సరే ఆర్థిక సహాయం అయితే ఈ పథకం ద్వారా అందజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో లబ్ధిదారులు చాలామంది లబ్ధి పొందారు. తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైనా సరే అర్హత అనేది సాధించాలి అంటే సంవత్సరానికి ప్రభుత్వం అందజేస్తున్న పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం పొందాలి అంటే, తల్లికి వందనం పథకం పొందాలి అంటే అర్హతలు ఏంటంటే ఫస్ట్ ఏపీ నివాసితుడే ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో రెసిడెన్స్ అనేది కలిగి ఉండాలి. గ్రామీణ ప్రాంతాలలో అయితే కుటుంబ ఆదాయం పదివేల లోపు ఉండాలి. గ్రామీణ ప్రాంతాలలో కుటుంబ ఆదాయం పదివేల లోపు అంటే జనరల్గా మన రేషన్ కార్డులు అనేవి అలాగే ఉంటాయి. అలాగే పట్టణ ప్రాంతాలలో కుటుంబ ఆదాయం అనేది పన్నెండు వేల కంటే తక్కువ ఉండాలి. గ్రామీణ ప్రాంతాలలో పదివేల కంటే తక్కువ, పట్టణ ప్రాంతాలలో పన్నెండు వేల కంటే తక్కువగా ఉన్న వారికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకాన్ని అప్లై చేస్తామని చెప్పి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అలాగే పిల్లలలో పాఠశాలకు వెళ్తున్న పిల్లలకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు అనేది ఖచ్చితంగా ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే తల్లికి వందనం పథకం అనేది లబ్ధిదారుడుగా ఉంటారు. తల్లి ఆధార్ కార్డు అనేది బ్యాంకు ఖాతాతో అనుసంధానించబడి ఉండాలన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం గమనించినప్పుడు కొన్ని వేల కోట్లు విద్యార్థుల కోసం ఖర్చు చేస్తున్నారన్నమాట. ఈ పథకం ద్వారా పన్నెండు వేల పాఠశాలల్లో డిజిటల్ బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డ్రాప్ అవుట్ రేట్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింది. అమ్మాయిల విద్యలో నమోదు అనేది టెన్ పర్సెంట్ పెరిగింది. పిల్లల్ని చదివిస్తున్నారు. ఖచ్చితంగా పిల్లల్ని చదివించాలన్న ఆలోచన తల్లిదండ్రులకైతే ఈ పథకం క్రియేట్ చేసింది. నెక్స్ట్ మరొక పథకం అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అంటే ఏంటి? అసలు ఈ పథకానికి సంబంధించి మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ఎవరి కోసం ఇది స్టార్ట్ చేశారు? గతంలోనే ఉందా? దీని పేరు మార్చారా? ఇలాంటి బిట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ పథకం యొక్క లక్ష్యం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకి విదేశాలలో పీజీ కోర్సులు చేయడానికి ఆర్థిక సహాయం అందించడం. గుర్తుపెట్టుకోవాల్సింది ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులందరికీ కూడా విదేశాలలో పీజీ కోర్సులు చేయడం కోసం, విదేశాల్లో పీజీ కోర్సులు అనేవి ఎవరైతే చదువుకోవాలనుకుంటున్నారో వారికి ఆర్థిక సహాయం అందిస్తుంది. దీంట్లో భాగంగా ట్యూషన్ ఫీజు మరియు హాస్టల్ ఖర్చుల కోసం పది నుంచి ఇరవై లక్షల వరకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఎవరైతే దీని ద్వారా లబ్ధిదారులుగా ఎంపిక అవ్వాలో వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు గ్రాడ్యుయేషన్లో డిగ్రీలో సిక్స్టీ పర్సెంట్ మార్కులు సాధించి ఉండాలి. కుటుంబ ఆదాయం సంవత్సరానికి ఐదు లక్షల కంటే తక్కువ ఉండాలి. ఓవర్సీస్ విద్యానిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే కుటుంబ ఆదాయం అనేది సంవత్సరానికి ఐదు లక్షల కన్నా తక్కువగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి దరఖాస్తులు అయితే స్వీకరించారు. వెయ్యికి మంది పైగా విద్యార్థులు ఈ స్కాలర్షిప్ కోసం ఆమోదం అయితే లభించింది. దీనివల్ల విదేశీ విద్యా అవకాశాలు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు పెరిగాయి. ఎస్సీ, ఎస్టీ యువతకి మంచి సౌకర్యవంతంగా విద్య చదువుకోవడానికి అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ మరొకటి వాహన మిత్ర పథకం. వాహన మిత్ర పథకం అనేది ఎవరి కోసం స్టార్ట్ చేశారు, వాహన మిత్ర పథకం యొక్క ఉపయోగం ఏంటి అని చూసినప్పుడు ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం. వాహన మిత్ర పథకం ద్వారా ప్రతి ఆటో డ్రైవర్కి కూడా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఆటో, ట్యాక్సీ మరియు క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించడం అనేది ఈ పథకం యొక్క ఉద్దేశం. అర్హులైన డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే దీని ద్వారా అందిస్తారు. మరి దీనికి సొంత ఆటో, ట్యాక్సీ ఉన్న డ్రైవర్లు అయితే అర్హులు. వారికి ఆధార్ కార్డు, అలాగే ఆర్సీ మరియు డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలి. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిన ప్రకటించారు. వాహనమిత్ర పథకం ప్రకటించబడిన తేదీ అది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పది. మరి దీనిని అమలు చేస్తున్నప్పుడు అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి నుంచి అమలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటిన వీరికి అమలు చేయడం అయితే జరిగిందనమాట. దీని ద్వారా రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది డ్రైవర్లు అయితే లబ్ధి పొందడం జరిగింది. ఈ పథకం డ్రైవర్ల ఆదాయాన్ని టెన్ పర్సెంట్ పెంచింది. ఉచిత బస్సు పథకం కారణంగా చాలా నిరసనలు వచ్చాయి కదా, దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఈ పథకం అయితే కొంత ఉపయోగపడింది. నెక్స్ట్ మరొకటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పేరుతో అమలు చేస్తున్నారంటే స్త్రీ శక్తి అనే పేరుతో అమలు చేస్తున్నారు. అందరికీ ఐడియా ఉంది. ఉచిత బస్సులు, స్త్రీ శక్తి బస్సులు అనేవి మనకు తిరుగుతూనే ఉన్నాయి కదా. మహిళలు, అమ్మాయిలు మరియు ట్రాన్స్జెండర్లకి కూడా ట్రాన్స్జెండర్లకు కూడా ఏపీఎస్ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తున్నారు. పల్లె వెలుగు, అల్ట్రా వెలుగు, సిటీ ఆర్డినరీ మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. తిరుమల తిరుపతి రోడ్లో కూడా ఈ పథకం అయితే పరిధిలోకి రావడం జరిగిందనమాట. ఆ కొండ మీదకి వెళ్తున్న ఆ రోడ్లో కూడా పథకాన్ని అమలు చేస్తున్నారు. ఏపీలో నివాసితులైన మహిళలు, అమ్మాయిలు, ట్రాన్స్జెండర్లు ఎవరైనా సరే ఆధార్ కార్డు చూపించి ఈ పథకాన్ని అమలు చేయించుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డు లేదా ఏదైనా గుర్తింపు కార్డు అయితే చూపించవచ్చు. మొదటి నెలలోనే ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల మంది మహిళలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. మహిళల ప్రయాణ సౌలభ్యం దీనివల్ల థర్టీ పర్సెంట్ పెరిగింది. నెక్స్ట్ తర్వాతది దీపం టూ పథకం. దీపం పథకం అనగానే తెలుసు గ్యాస్ సిలిండర్ల పథకం అనేది. మరి ఇప్పుడు దీపం టూ పాయింట్ ఓ దీపం టూ పథకం అనేది అమలు చేస్తున్నారు. దీపం టూ పథకంలో పేద కుటుంబాలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందించడం అనేది ఈ పథకం యొక్క లక్ష్యం. దీని ద్వారా సంవత్సరానికి మూడు ఉచిత ఎల్పిజి సిలిండర్లు అయితే అందిస్తున్నారు. సంవత్సరానికి అందిస్తున్న సిలిండర్లు ఏంటంటే ఉచితంగా మూడు అందించడం అయితే జరుగుతుంది. ఈ దీపం పథకం కింద లబ్ధిదారులు అవ్వాలి అంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆ కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాల వయసు పైబడిన వ్యక్తి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వ్యక్తికి దీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి తొంభై తొమ్మిది లక్షల మందికి ఏడు వందల కోట్లు దీనికోసం కేటాయించారు. ఈ పథకం ద్వారా ఒక కోటి కుటుంబాలు లబ్ధి పొందడం అయితే జరిగింది. నెక్స్ట్ మరొకటి అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ అనే పథకం రైతులకు ఆర్థిక సహాయం అందించే ఉద్దేశంతో రైతులకి ఆర్థిక సహాయం అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం పేరు అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ అనే పథకం అనేది మనం గమనించినప్పుడు రైతులకు సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తారు. ట్వంటీ థౌజండ్ అని రైతులకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే ఈ పథకం ద్వారా అందిస్తున్నారు. ఈ పథకం ద్వారా మూడు విడతలుగా డబ్బు చెల్లించడం జరుగుతుంది. ఇందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు అందజేయడం జరుగుతుంది. అలాగే మిగిలిన మనీ అనేది పద్నాలుగు వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. మొత్తంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అయితే అన్నదాత సుఖీభవ పథకాన్ని అందజేయడం జరుగుతుందన్నమాట. పగటిపూట తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ కూడా ఈ పథకం ద్వారా అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నివాసితులైన రైతులు రెండు పాయింట్ ఎకరాల రెండు పాయింట్ ఐదు ఎకరాల వరకు భూమి ఉన్న వారందరూ కూడా రెండున్నర ఎకరాలు రెండున్నర ఎకరాల వరకు భూమి ఉన్న వారందరూ కూడా ఈ పిఎం కిసాన్ పథకానికి అర్హులైన వారందరూ కూడా బ్యాంకు ఖాతాతో అనుసంధానం చేయించుకుని ఉండాలి. అలాంటి వారందరూ కూడా ఈ పథకానికి అర్హులు అనమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇస్తున్న మొత్తం అమౌంట్ ఎంత అంటే ట్వంటీ థౌజండ్. దీంట్లో పిఎం కిసాన్ పథకం కింద సిక్స్టీన్ థౌజండ్, మిగిలిన పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. రెండున్నర ఎకరాల లోపు ఉన్న రైతులందరూ కూడా ఈ పథకానికి అర్హులు అనమాట. దీన్ని మనం గమనించినప్పుడు పథకాన్ని అమలు చేయడానికి బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండో తారీఖున ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండున ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేశారు. సో దీంట్లో అదనపు చర్యల కింద బోర్వెల్స్ అనేవి ఏర్పాటు చేయడం, రైతు సేవా కేంద్రాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. పంటలకి పంట బీమా సౌకర్యం కూడా కల్పించడం అనేది అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ మరొకటి అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్లు తెలుసు కదా, ప్రజలకి ఉచితంగా అంటే అందుబాటులో మంచి పౌష్టిక భోజనం అనేది అందిస్తున్నారు అనమాట. పేదలకు తక్కువ ధరకే పౌష్టికాహారాన్ని అందించే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు గతంలోనే స్టార్ట్ చేశారు. గత ప్రభుత్వం వాటిని ఆపేయడం జరిగింది. మరలా అన్నా క్యాంటీన్లు అయితే రీఓపెన్ అయ్యి మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్, ఉదయం పూట, మధ్యాహ్నం పూట, రాత్రిపూట భోజనం కేవలం ఐదు రూపాయలకే అందిస్తున్నారు అనమాట. ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనం అందిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులోనే పునఃప్రారంభించబడిన ఈ పథకం కింద సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు వందల పైగా అన్నా క్యాంటీన్లు అయితే పనిచేస్తున్నాయి. అరవై ఐదు లక్షల మంది పైగా ప్రజలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారనమాట. సో పేదలకి ఆహార భద్రత అనేది కల్పించడం అనేది ప్రధాన ఉద్దేశంతో దీంట్లో జరిగింది. మరి ఏపీలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ పథకాలకి పేర్లు మార్చడం జరిగింది. అందులో భాగంగా ఏ పథకానికి ఏ పేరు మార్చారు అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. జగనన్న విద్యా దీవెన అనే ఒక పథకం అనేది అంతకుముందు అమలయ్యేది. జగనన్న విద్యా దీవెన అనే పథకాన్ని ఎలా మార్చారంటే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా మార్చారు. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అనే పేరు మార్చడం జరిగింది. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అనే పేరు ఏ పథకానికి మార్చారంటే జగనన్న విద్యా దీవెన అనే పథకానికి పేరు మార్చడం జరిగింది అనమాట. నెక్స్ట్ మరొకటి జగనన్న వసతి దీవెన అనే పథకం ఉంటుంది. జగనన్న వసతి దీవెన అనే పథకాన్ని ఎలా మార్చారంటే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఎంటీఎఫ్ అనేది పేరు మార్చడం జరిగింది. దీనికి కూడా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ అనే పేరు మార్చారు. నెక్స్ట్ మరొకటి జగనన్న విదేశీ విద్యా దీవెన అనే ఒక పథకం ఉంది. విదేశీ విద్యా దీవెన అనే పథకానికి ఏ పేరు మార్చారంటే అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అనే పేరు అయితే మార్చడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనే ఒక పథకం ఇచ్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనే పథకాన్ని ప్రస్తుత ప్రభుత్వం ఏ పేరుతో మార్చిందంటే చంద్రన్న పెళ్లి కానుక అనే పేరు మార్చడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనే పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుక అనే పేరు మార్చడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి వైఎస్ఆర్ విద్యోన్నతి అనే పథకం ఉంది. వైఎస్ఆర్ విద్యోన్నతి వైఎస్ఆర్ విద్యోన్నతి అనే పథకాన్ని ఎలా మార్చారంటే ఎన్టీఆర్ విద్యోన్నతి అని పేరు మార్చారు. వైఎస్ఆర్ విద్యోన్నతి అనే పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతి అనే పేరు మార్చడం జరిగింది. అలాగే జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహం కింద సివిల్ సర్వీసెస్ పరీక్ష ప్రోత్సాహ పథకం కూడా అమలు చేస్తున్నారు అనమాట.
రాష్ట్రంలో పింఛన్లు అనేవి పెంచారు. పెన్షన్ అనేది అంతకుముందు ఉన్న పెన్షన్ల స్థానంలో కొత్తగా పెన్షన్ అయితే పెంచడం జరిగింది. ఎవరెవరికి ఎలా పెంచారు చూసినప్పుడు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం అధికారంలో రావడంలో ఈ పెన్షన్ల పెంపు అనే కార్యక్రమం యొక్క ప్రకటనే చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేసింది అనమాట. మరి కొత్తగా అధికారంలోకి వచ్చిన ఈ గవర్నమెంట్ పెన్షన్లు వెంటనే మార్చేసింది. వెంటనే పెన్షన్లు అయితే అమలు చేస్తున్నారన్నమాట. గుంటూరు జిల్లా తాడేపల్లి పెనుమాకలో ఉన్న ఎస్టీ కాలనీలో పాముల నాయక్ అనే కుటుంబానికి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి పెన్షన్ అయితే అందజేయడం జరిగిందనమాట. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాకలో ఎస్టీ కాలనీలో ఉన్న పాముల నాయక్ అనే వ్యక్తి అందజేశారు. దీనికి పాముల నాయక్కి వృద్ధాప్య పెన్షను, భార్యకు సిఆర్డీఏ పెన్షను, కుమార్తెకు వితంతు పెన్షను డబ్బులు అందజేశారు. ఇల్లు కావాలని బాబు నాయక్ కుటుంబం కోరగా కేటాయిస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇప్పటివరకు ఏపీలో వృద్ధాప్య పింఛను కింద మూడు వేల పెన్షన్ ఉండగా దానిని నాలుగు వేలకు పెంచారు. ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్, మే, జూన్, జూలై నెలకు కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అక్కడ మిగిలిపోయిన బ్యాలెన్స్ అంతా కూడా ఏడు వేల రూపాయలు అయితే ముందు వారందరికీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవరి మంత్ నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. మరి ఏపీలో పెన్షన్ల పథకం చూసినప్పుడు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మృత్యకారు అంటే మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేయడం జరుగుతుంది. అలాగే దివ్యాంగులు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో దివ్యాంగులకి నెలకి ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేయడం జరుగుతుంది. వృద్ధులకు కూడా ఇది నెలకి నాలుగు వేల రూపాయలే, దివ్యాంగులకి నెలకి ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేయడం జరుగుతుంది. వితంతువులకు కూడా నెలకి నాలుగు వేల రూపాయలే, ఒంటరి మహిళలకి నాలుగు వేలే, చేనేత కార్మికులు, కళ్ళు కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు వారికి కూడా నెలకు నాలుగు వేలు. అలా కాకుండా పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, వీల్ చైర్లో ఉన్నవారికి, తీవ్ర అస్వస్థత ఉండి మంచానే ఉండిపోతున్నారు అలాంటి వారికి నెలకి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే అందిస్తున్నారు. కిడ్నీ, కాలేయము, గుండె మార్పిడి ఇలాంటివి చేయించుకున్న వారికి, కిడ్నీ మార్పిడి, కాలేయ మార్పిడి, గుండె మార్పిడి చేయించుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కి ముందున్న వ్యక్తులకు వీరందరికీ కూడా నెలకి పదివేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. కుష్టు కారణంగా బహుళ వైకల్యం ఎవరికైతే వచ్చిందో, కుష్టు కారణంగా ఎవరైనా బహుళ వైకల్యం అనేది మల్టిపుల్ డిజార్డర్ అనేది ఎవరికైనా వచ్చినట్లయితే వారికి నెలకి ఆరు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఇలా ఏపీలో పెన్షన్లు అయితే మార్చడం జరిగింది. మార్చిన పెన్షన్ని అధికారంలోకి రాకముందు ఏప్రిల్, మే, జూన్ నెలలకు కావాల్సిన మనీ మొత్తం కూడా ఏడు వేల రూపాయలు వీరికి ఒకేసారి పెన్షన్ రూపంలో అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివిధ పథకాలను అయితే అమలు చేస్తుంది అనమాట. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి బిట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోని చూసినందుకు మీకు ఒక ఒక మార్క్ యాడ్ అయినా అందరికీ యూజ్ అవుతుంది. అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా క్విక్ రివిజన్ వీడియోస్ చాలా ఉన్నాయి మనకి ఇతర సబ్జెక్టులకు సంబంధించి, ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. డిఎస్సి కోసం ఉపయోగపడే విధంగా ఇంకా చాలా వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాం కాబట్టి రెగ్యులర్గా ఛానల్ ఫాలో అవ్వండి. గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ బ్యాచ్ స్టార్ట్ అయ్యేది December first, study hall start అయ్యేది డిసెంబర్ ఫస్ట్. ఆఫ్లైన్లో ఒక చోట కూర్చొని చదువుకుందాం మనం.
డైలీ మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు చదువుకునే అవకాశం ఉంటుంది. డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రతిరోజు ఎగ్జామ్ ఆఫ్లైన్లో రాయొచ్చు. ఎగ్జామ్ పేపర్కి చెప్పి మీకు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాము. నెక్స్ట్ డే ఏం చదవాలో చెప్తాము. అలాంటి బ్యాచ్ కావాలనుకునేవారు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి నేరుగా గుడివాడ శ్రీనిధి స్టడీ హాల్కి వచ్చేయచ్చు. లేదా ఇంటి వద్దే ఉండి చదువుకుందాం అనుకునేవారు ఇంటి వద్ద ఉండే విధంగా ఎగ్జామ్ ప్లాన్స్ కోసం ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కానిస్టేబుల్స్ కానీ, గ్రూప్స్ కానీ, ఇతర పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు కూడా జనవరి నెల నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి మన యాప్లో జరగబోతున్నాయి కాబట్టి, అలాగే ఏపీలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది. స్పెషల్ డిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా మన యాప్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వాటిని ఒకసారి యూజ్ చేసుకోండి. Please subscribe our channel. Thank you very much.